స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 7వ ఎడిషన్కు సర్వం సిద్ధమైంది. నేటి నుంచి 2 రోజుల పాటు గ్రాండ్ ఫినాలే భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ హైదరాబాద్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ హ్యాకథాన్లో విద్యార్థులతో ప్రధాని నరేంద్ర మోదీ సంభాషించనున్నారు. మరిన్ని వివరాలను చూద్దాం. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2024 గ్రాండ్ ఫినాలే దేశవ్యాప్తంగా నిర్వహణకు సర్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా ఐఐటి హైదరాబాద్తో పాటు వర్ధమాన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నిర్వహిస్తున్నారు. సాఫ్ట్వేర్ ఎడిషన్ 36 గంటల పాటు నడుస్తుంది. హార్డ్వేర్ ఎడిషన్ బుధవారం నుంచి ఆదివారం వరకు కొనసాగనుంది. ఐఐటీల్లో జరిగే ఈ పోటీలను కేంద్ర విద్యాశాఖ మంత్రి వర్చువల్ విధానంలో ప్రారంభిస్తారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2024ను కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, ఏఐసిటిఈ నిర్వహిస్తున్నాయి. దేశ పురోగతిపై అర్థవంతమైన ప్రభావం చూపే కొత్త తరం ఇంజనీర్లు, వ్యవస్థాపకులను పెంపొందించేందుకు ఈ పోటీలు దోహదపడతాయి. దేశ యువతలో వినూత్న ఆలోచనలను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ జాతీయ స్థాయిలో స్మార్ట్ ఇన్నోవేషన్ హ్యాకథాన్ 24 నిర్వహిస్తోంది. దేశంలో ఆవిష్కరణలు, సాంకేతిక పురోగతికి నేతృత్వం వహించేందుకు విద్యా మంత్రిత్వ శాఖ గుర్తించిన 51 నోడల్ కేంద్రాల్లో గ్రాండ్ ఫినాలేలో 1300 మందికి పైగా విద్యార్థి బృందాలు పాల్గొంటున్నాయి. ఇక హైదరాబాద్లో జరిగే హ్యాకథాన్లో 200 మంది ఔత్సాహికులు, తమ ప్రతినిధులతో కూడిన 26 బృందాలు పాల్గొంటాయని IIT Hyderabad director BS Murthy తెలిపారు.
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనేది గత 6 సంవత్సరాలుగా భారతదేశంలో జరుగుతుందన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇది 7వసారి ఈ ప్రోగ్రాం ఈ సంవత్సరం జరుగుతుంది. ముఖ్యంగా దాంట్లో సాఫ్ట్వేర్ పార్ట్ మన ఐఐటి హైదరాబాద్ ఆధ్వర్యంలో ఇది జరగబోతుంది రేపు ఎల్లుండి. దీనికి ఒక 26 మంది టీమ్స్ రకరకాల ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి 200 మంది పార్టిసిపెంట్స్ రాబోతున్నారు. దీనికి మన ధర్మేంద్ర ప్రధాన్ గారు, మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్, దాన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. ప్రధానమంత్రి గారు పార్టిసిపెంట్స్ అందరినీ అడ్రస్ చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వబోతున్నారు. అది.
ఐఐటి హైదరాబాద్లో ప్రధానంగా 4 కీలక సమస్యలపై ప్రకటనలు చేయనున్నారు. రైతులకు ప్రత్యక్ష మార్కెట్ యాక్సెస్ కోసం mobile app, AI driven crop disease prediction and management system, అధిక దిగుబడి కోసం స్థిరమైన ఎరువుల వినియోగం ఆప్టిమైజర్, స్థిరమైన మార్కెట్ వ్యవస్థ కోసం కాంట్రాక్ట్ ఫార్మింగ్ సిస్టమ్ వంటి కీలక సమస్యలకు పరిష్కారాలను కనుగొంటారని వెల్లడించారు. ఈ సవాళ్లను పరిష్కరించి గెలుపొందిన 4 జట్లకు ఒక్కొక్కరికి ₹1,00,000 నగదు బహుమతిని ఈ నెల 12న జరిగే వేడుకలో అందజేస్తారు. బుధవారం, గురువారం జరగనున్న హ్యాకథాన్ 2024లో ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు.
ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఏంటంటే దీంట్లో 26 టీంలు 4 ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ మీద పనిచేస్తాయి. అండ్ ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా అగ్రికల్చర్ డొమైన్కి సంబంధించినవి. సో ఈ అగ్రికల్చర్ డొమైన్లో యాప్ డెవలప్మెంట్, ఆప్టిమైజేషన్, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి ఈ రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి.
ఇన్నోవేషన్లో భారతదేశాన్ని గ్లోబల్ లీడర్గా నిలబెట్టేటప్పుడు స్థానిక కమ్యూనిటీలకు ప్రయోజనం చేకూర్చే ఈ ప్రయత్నాలు ప్రభావాన్ని చూపుతాయని చెప్తున్నారు. దేశంలో ముఖ్యంగా యువతలో ఆవిష్కరణల స్ఫూర్తిని ప్రోత్సహించడానికి స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2017లో కేంద్రం ప్రారంభించింది. సమాజం, సంస్థలు, ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమైన సమస్యలను పరిష్కరించడానికి విద్యార్థులకు ఒక వేదికను అందించడానికి దేశవ్యాప్త స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2017లో ప్రారంభమైంది. Bureau report, Doordarshan news.